హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఏంటో అండి, రోజులు మారుతున్న కొద్దీ మనుషులం మనుషుల్లా కాకుండా మిషన్లా తయారవుతున్నాం. కాలంతో పాటు మనము మారాలి, కానీ మరీ మనిషికి మిషన్కి తేడా లేనంతగా మారుతున్నాం. ఈ విషయంలో పిల్లలకి పెద్దలకి తేడా లేకుండా అవుతుందండి. ఇప్పుడు చూడండి, స్కూల్కి వెళ్ళే పిల్లల నుంచి రిటైర్మెంట్ వయసు వచ్చే పెద్దల వరకు అందరూ ఎవరి పనిలో వాళ్ళు బిజీగానే ఉంటున్నారు. అండ్ సేమ్ టైం అంత పని ఒత్తిడికి కూడా గురవుతున్నారు. ఇంకా మా విషయానికి వస్తే ఉదయం 4 గంటలకు బతుకుబండి మొదలవుతుంది. రాత్రి ఏ టైంకి ఆగుతుందో కూడా తెలియదు. మేం చేసే పనికి ఒక టైం అంటూ ఉండదు. ఉదయం 6 గంటలకు స్టార్ట్ అవుతుంది. ఈ 6 గంటలకి మేము వెళ్ళాలనుకుంటే 4 గంటలకు లేచి ఇల్లు చూసుకొని, భర్తని, పిల్లల్ని, వాళ్ళకి కావాల్సినవన్నీ సమకూర్చుకొని, ఇంకా పిల్లలు స్కూల్కి దించేసి ఆ పనికి వెళ్ళాలనుకుంటే 4 గంటలకు లేచినా సరిపోదు, ఏ అర్ధరాత్రో లెగాలి. ఇలాంటి పనులన్నీ చేసి ఒంటి మీదకి తెచ్చుకొని చాలామంది హాస్పిటల్ పాలు అయ్యారు మా ఆర్పీల్లో. ఇంకా ఎంతోమంది అయితే పని ఒత్తిడి తట్టుకోలేక మరణించిన వాళ్ళు, అంటే చనిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇలా ఎన్ని జరిగినా, ఎందరు చనిపోయినా సరే మాకు రోజు రోజుకి పని అయితే ఎక్కువ అవుతుందే తప్పించి తగ్గడం లేదు. పోనీ ఎంత పని చేసినా తగిన గుర్తింపు కూడా రావడం లేదు. ఇప్పుడు చూడండి, విదేశాల్లో రోజుకి 15 నుంచి 17 గంటల వరకు పని చేయాలి. ఆ పని చేస్తే మీకు దాన్ని తగ్గట్టు శాలరీ వస్తుందని ఒక అగ్రిమెంట్ పెడుతున్నాయి కదా కంపెనీలు. డబ్బులు ఎక్కువ వస్తున్నాయి కదా అని చెప్పి ఆ పని ఒప్పుకొని ఆ ఒంటి మీదకి తెచ్చేసుకొని, ఆ తర్వాత అతను చేసే పని నచ్చక అతని భార్య ఏమో అతని నుంచి విడాకులు కోరుకోవడం. ఎందుకంటే బతకడానికి డబ్బులు సంపాదిస్తున్నారో లేక డబ్బు సంపాదించడానికి బతుకుతున్నారో అర్థం కావడం లేదు కదా. దానివల్ల అలా భార్యాభర్తలు విడిపోతున్నారు. మా పరిస్థితి కూడా అలాగే ఉంది. అయితే ఇక్కడ మేము ఆర్పీలు అందరం ఆడవాళ్ళం కాబట్టి భర్తల దగ్గర నుంచి ఏ రోజు ఎటువంటి ఆవేదన వస్తుందో, ఎవరు ఎటువంటి ఇబ్బందులు పెడతారో అవన్నీ మేము తట్టుకొని ఎలా నిలబడాలని చెప్పి మేమందరం భయపడుతున్నాం. అంతే కదండి, ఇల్లు అదే పిల్లల్ని ఇవన్నీ చూసుకోకుండా ఎప్పుడు పని పని అని చెప్పి బయటపడి పని మీదే పెట్టిన శ్రద్ధ ఇంటి మీద పెట్టట్లేదని భర్తకి కూడా కోపం వస్తుంది. ఇప్పుడు అసలు విషయానికి వస్తే, ఈరోజు మంత్రి లోకేష్ గారు విశాఖపట్నం వస్తున్నారని తెలిసి విశాఖపట్నం ఎయిర్పోర్ట్కి వెళ్ళి అతన్ని కలిసి మా బాధలన్నీ వివరిద్దామని అనుకున్నాము. ఇంతలోకే ముందు రోజు రాత్రి మా అధికారుల నుంచి మాకు మెసేజ్ వచ్చింది, ఉదయం 6 గంటలకి స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ ప్రోగ్రాం ఉంది అని. స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ అంటే తడి చెత్త, పొడి చెత్త, ప్రమాదకరమైన చెత్త, ఇంకా హోమ్ కంపోస్టు, ఇంకా టెర్రర్ గార్డెనింగ్ అంటే టెర్రర్స్ పైన మొక్కలు పెంచుతారు కదా, టెర్రర్స్ గార్డెనింగ్, ఇలాంటి కార్యక్రమాలన్నీ గురించి ప్రజల్లో అవగాహన కల్పించాలి. ఈ ప్రోగ్రాంలో పాల్గొనడానికి ఉదయం 6 గంటలకే అక్కడ జాయిన్ అయ్యాము.
అక్కడికి 6 గంటలకు వెళ్ళి ఈ ప్రోగ్రాం పూర్తి చేసి మళ్ళీ దాన్ని యాప్లో కూడా అప్లోడ్ చేసి అటునుంచి అటే ఎయిర్పోర్ట్కి వెళ్ళాము. లోకేష్ గారిని కలిసి ఆర్పీలకి కూటమి ప్రభుత్వం ఏదైతే హామీ ఇచ్చిందో ఆ హామీ నిలబెట్టుకొని మా ఆర్పీలందరికీ ఈ కూటమి ప్రభుత్వం అండగా నిలబడి మా కష్టాన్ని గుర్తించి దానికి తగిన జీతం కూడా ప్రకటించి మమ్మల్ని ప్రభుత్వ ఉద్యోగులుగా కూడా ప్రకటించాలని మేము వినతిపత్రం అందజేయడానికి వెళ్ళాము. కానీ ఎయిర్పోర్ట్ కదా, అక్కడ సెక్యూరిటీ రూల్స్ చాలా ఉంటాయి. ఇంకా ఇక్కడ నుంచి సెక్యూరిటీ రూల్స్ అన్ని పాటించుకుంటూ మెప్మా ఆర్పీ ఎంప్లాయీస్ యూనియన్ నుంచి జోన్కి ఒక్కొక్కరు చొప్పున 6 ఆర్పీలు అయితే మంత్రి గారిని కలవడానికి వెళ్ళారు. మంత్రి గారి దగ్గరికి వెళ్ళి 6 కూడా వినతి పత్రం అయితే అందజేశారు. మంత్రి లోకేష్ గారు అయితే దానికి సానుకూలంగా స్పందిస్తూ మీకు ఉద్యోగ భద్రత కల్పిస్తాము, కూటమి ప్రభుత్వం ఏదైతే మాట ఇచ్చిందో ఆ మాటకి మేము కట్టుబడి ఉంటాము, మిమ్మల్ని ఎవరిని కూడా ఉద్యోగాల నుంచి తొలగించే ప్రసక్తే లేదు, మీరు ఎటువంటి భయం కూడా పెట్టుకోవద్దు, ఆందోళన చెందొద్దు అని చెప్పి ఆయన అయితే మాకు ఆర్పీలందరికీ కూడా మాట ఇవ్వడం జరిగింది. ఆయన ఆ విధంగా మాట ఇచ్చిన తర్వాత ఆయన వేరే ప్రోగ్రాం ఉండడం వల్ల వెళ్ళిపోయారు. ఎక్కువ టైం అయితే గడపడానికి అవ్వలేదు. ఈ సందర్భంగా మేము అక్కడికి వెళ్ళిన వాళ్ళు మనకి గౌరవ అధ్యక్షురాలు అంటే మనకి యూనియన్ తరపు నుంచి మా గౌరవ అధ్యక్షురాలు మణి మేడం గారు మాట్లాడి మా ఆర్పీలందరికీ కూడా ఏం కావాలనుకుంటున్నామో ఆ విషయాన్ని ఏదైతే వినతిపత్రం అందించామో ఆ వినతిపత్రంలో ఏముంది అని చెప్పి వేరే కార్పొరేటర్లు గారు అంటే మేయర్ అభ్యర్థిగా నిల్చుంటున్న కార్పొరేటర్ గారు వచ్చి మమ్మల్ని అడిగితే ఆయనకు కూడా వివరంగా మేడం గారు అయితే వివరించారు.
తీరా ఎలక్షన్స్ వచ్చాయి, రద్దు చేస్తామని హామీ ఇచ్చారు, రద్దు చేయలేదు. ఎలక్షన్స్ వచ్చాయి. ఎలక్షన్స్ లో చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని, పవన్ కళ్యాణ్ గారిని, మొత్తం కూటమి నాయకులందరినీ కలిసాం. కలిస్తే చెప్పింది ఏంటంటే ఉద్యోగ భద్రత కల్పిస్తాము, మీ వ్యక్తిగత అకౌంట్లో వేతనాలు వేస్తాము, వేతనాలు పెంచుతాము అని చెప్పి హామీ ఇచ్చారు. కర్నూలు పబ్లిక్ మీటింగ్ లో చంద్రబాబు నాయుడు గారు మాట్లాడారు. ఇప్పుడు ఆ సర్క్యులర్ను అడ్డం పెట్టుకుని జీవీఎంసీ కౌన్సిల్లో మమ్మల్ని తొలగించాలి అని చెప్పి తెలుగుదేశం కార్పొరేటర్లు ఒత్తిడి తెస్తున్నారు. మేము అందుకనే లోకేష్ గారిని కలవడానికి వచ్చాం. చంద్రబాబు నాయుడు గారిని కలవడానికి అవ్వలేదు, కలిసి లోకేష్ గారిని కలవడానికి వచ్చాము. సార్, మీరు మాట ఇచ్చున్నారు, ఉద్యోగ భద్రత కల్పిస్తాము, సర్క్యులర్ రద్దు చేస్తామని మాట ఇచ్చున్నారు, కాబట్టి దాన్ని అమలు చేయండి. అలాగే తెలుగుదేశం కార్పొరేట్ చెప్పండి, ఎవరిని మనం విధుల్లోంచి తొలగించబోవట్లేదు, అందరికీ ఉద్యోగ భద్రత ఉంటుంది, మంది మంచి ప్రభుత్వం అని తెలుగుదేశం కార్పొరేట్స్ కి చెప్పండి, మాకు ఉద్యోగ భద్రత కల్పించండి. రాష్ట్ర వ్యాప్తంగా 8,000 మంది ఆర్పీలము ఇదే వ్యవస్థను నమ్ముకొని ఉన్నాము. రూపాయి కూడా జీతం లేనప్పుడు మేము 15 సంవత్సరాలు పనిచేసాం. ఇప్పుడు జీతం వచ్చేసరికి మేము అక్కర్లేదు అన్నాం, చాలా అన్యాయం. మాకు మొట్టమొదటి జీతం పెట్టింది కూడా చంద్రబాబు నాయుడు గారి టైంలోనే. ఆ విషయం కూడా ఈ కూటమి ప్రభుత్వానికి మేము తెలియజేసుకుంటున్నాము. మాకు ఉద్యోగ భద్రత, వ్యక్తిగత అకౌంట్లో వేతనాలు వేయడము, అలాగే వేతనాలు పెంచడము మా ప్రధానమైన డిమాండ్స్. లోకేష్ గారి దృష్టికి తీసుకొస్తున్నాము. సానుకూలంగా స్పందిస్తారని ఆశిస్తున్నాము.
మా సమస్యలు ఇవి, మేము పడుతున్న కష్టం ఇది, మాకు ఇలా ఉద్యోగ భద్రత కల్పించాలి అని చెప్పి మేడం గారు అయితే చెప్పడం జరిగింది.
అయితే ఈ విషయం కోసం ఆర్పీలు అందరూ యూనియన్ తరపు నుంచి ఎవరిని కలవడానికి వెళ్ళినా సరే అందరూ ఒకే మాట అడుగుతున్నారు. 3 సంవత్సరాల కాల పరిమితి అని మీకు ఎవరు చెప్పారు? మిమ్మల్ని తీసేస్తామని ఎవరన్నారు అని అడుగుతున్నారు. అంటే ఇప్పుడు మేము ఏమనుకోవాలో మాకే అర్థం కావట్లేదు. ఈ విషయాలు ప్రభుత్వానికి తెలిసి జరుగుతున్నాయా లేక తెలియకుండా జరుగుతున్నాయా? మేము ఎలా అర్థం చేసుకోవాలనేది మాకే తెలియడం లేదు. ఏది ఏమైనా సరే మెప్మా ఆర్పీలందరికీ కూడా కూటమి ప్రభుత్వం అండగా ఉండి మా కాల పరిమితి సర్కులర్ని రద్దు చేసి, అలాగే మమ్మల్ని ప్రభుత్వ ఉద్యోగాలుగా కూడా గుర్తించి మాకు తగినంత జీతం అనేది ప్రకటించాలని మేము ముఖ్యంగా వినతి పత్రాలు అందరికీ కూడా అందజేయడం జరుగుతుందండి. కానీ మేము అందరికి కూడా చెప్పాలనుకున్నది అయితే ఒకటే అండి, కాలం మారుతుంది, కాలంతో పాటు మనుషులు కూడా మారుతున్నారు. కానీ ఒకప్పుడు మేము ఒక మంచి పని చేస్తే 10 మంది మిత్రులు అయ్యేవారు. అదే మంచి పని ఇప్పుడు చేస్తే 100 మంది శత్రువులు అవుతున్నారు. అది ఎందువల్లని అర్థం అవ్వట్లేదు. మేము అప్పుడు అదే పని చేసాము, ఇప్పుడు కూడా అదే పని చేస్తున్నాము. అప్పుడు మిత్రులుగా అయ్యేవారు, ఇప్పుడు శత్రువులు అవుతున్నారు. అప్పుడు ఇప్పుడు ఒకటే పని చేస్తున్నామండి. దయచేసి మీరందరూ కూడా మమ్మల్ని మీ కుటుంబ సభ్యులుగా భావించి మీ అందరూ కూడా మాకు సపోర్ట్ ఇవ్వాలని, అలాగే కూటమి ప్రభుత్వం కూడా మమ్మల్ని ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించి మాకు తగిన జీతం అనేది ప్రకటించాలని కోరుకుంటున్నాము. ఓకే అండి, ఉంటాను.